Subscribe to Kiran Koda Telugu stories.
అది ఒక పాతకాలపు పెద్ద భవంతి. ఆ ఇంట్లోకి కోడలిగా అడుగుపెట్టిన కావ్యకు అన్నీ వింతగానే ఉన్నాయి. ముఖ్యంగా ఇంటి పెరట్లో ఉన్న ఆ నల్లటి తలుపు గది. ఆ గదుకి ఎప్పుడూ ఒక పెద్ద తుప్పుపట్టిన తాళం వేసి ఉంటుంది. కావ్య, ఆ గదివైపు వెళ్లకు, అది మన వంశానికి పడని గది. అక్కడ మా అత్తగారి ఆత్మ తిరుగుతుంటుంది అని మంగళమ్మ తరచూ హెచ్చరిస్తుండేది. ఆ రాత్రి ఏం జరిగింది? ఒక శుక్రవారం రాత్రి బయట గాలివాన భయంకరంగా వస్తోంది. కరెంటు పోయింది. కావ్య చేతిలో కొవ్వొత్తి పట్టుకొని మంచినీళ్లకోసం కిచెన్ వైపు వెళ్తుంటే పెరట్లో ఉన్న ఆ పాత గది నుండి ఎవరో ఏడుస్తున్నట్లు, గాజులు పగిలినట్లు శబ్దం వినిపించింది. కావ్య భయంతో వణికిపోయినా కుతూహలం ఆపుకోలేకపోయింది. అత్తగారు గాఢ నిద్రలో ఉండటం చూసి మెల్లగా పెరట్లోకి వెళ్ళింది. ఆశ్చర్యంగా ఆ రోజు ఆ గది తాళం తెరిచి ఉంది. గాలికి తలుపులు కిర్ర్ మంటూ కొట్టుకుంటున్నాయి. కావ్య లోపలికి అడుగుపెట్టింది. లోపలంతా బూజుపట్టి ఉంది. గోడమీద ఒక పాత ఫోటో ఉంది. అది మంగళమ్మగారి అత్తగారి ఫోటో. ఆ ఫోటోలో ఉన్న ఆవిడ కళ్ళు తననే చూస్తున్నట్టు కావ్య కనిపించింది. అప్పుడే వెనక నుండి ఎవరో తన భుజంమీద చెయ్యివేశారు. అమ్మో! అని కావ్య గట్టిగా అరిచింది. వెనక్కి తిరిగి చూస్తే అది మంగళమ్మ. ఆమె చేతిలో ఒక పాత పెట్టె ఉంది. ఆమె కళ్లలో నీళ్లున్నాయి. అసలు రహస్యం. కావ్య వణుకుతూ, అత్తయ్యగారు, మీరు చెప్పిన ఆత్మ ఇక్కడే ఉందా అని అడిగింది. మంగళమ్మ నిట్టూర్చి కింద కూర్చున్నారు. లేదు కావ్య, ఇక్కడ ఏ దయ్యం లేదు. ఈ గదిలో ఉన్నది నా గతం. మా అత్తగారు నన్ను చాలా ఇబ్బంది పెట్టేవారు. ఆవిడ పోయాక ఆవిడ జ్ఞాపకాలేవీ నాకు వద్దని ఆవిడ వాడిన వస్తువులన్నీ ఈ గదిలో పెట్టి తాళం వేశాను. ఆత్మలు వస్తాయని అబద్ధం చెప్పాను. ఎందుకంటే ఆ చేదు జ్ఞాపకాలు మళ్లీ నీ ద్వారా నాకు గుర్తుకు రాకూడదని. కావ్యకు విషయం అర్థమైంది. మంగళమ్మ తన అత్తగారిమీద ఉన్న కోపంతో ఆ గదిని ఒక భయంకరమైన ప్రదేశంగా మార్చేసింది. కాని నిజానికి ఆ గదిలో ఉన్నది కేవలం మంగళమ్మ మనసులో ఉన్న భయం మాత్రమే. అత్తయ్యగారు, పాత చేదు జ్ఞాపకాలను తాళం వేసి ఉంచితే అవి దయ్యాల్లాగే మనల్ని భయపెడతాయి. వాటిని వదిలేయండి అని కావ్య చెప్పింది. ఆ రోజే ఇద్దరూ కలిసి ఆ గదిని శుభ్రం చేశారు. మంగళమ్మ తన మనసులో ఉన్న భయాన్ని, కోపాన్ని వదిలేశారు. ఆ పాతగది ఇప్పుడు ఒక అందమైన పూజగదిగా మారిపోయింది. మరుసటి రోజు ఉదయం కావ్య గదిని తుడుస్తుంటే మంగళమ్మగారి అత్తగారి ఫోటో వెనుక ఒక పాత డైరీ దొరికింది. అందులో రాసి ఉంది, నా కోడలు మంగళమ్మ అంటే నాకు చాలా ఇష్టం. తనకి సర్ప్రైజ్ ఇవ్వాలని నేను దాచిన బంగారు నగలు ఈ గది గోడలో ఉన్నాయి.
మంగళమ్మ అది చూసి కన్నీళ్లు పెట్టుకుంది. తన అత్తగారిని తప్పుగా అర్థం చేసుకున్నానని గ్రహించింది. అత్తాకోడళ్ల మధ్య ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్ ఎంతటి భయాన్ని సృష్టిస్తుందో ఆమెకు అర్థమైంది.